నమస్తే అండి. ఈ వీడియోలో మీకు ఇంట్లో TV, fridge ఎక్కడ పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనము తూర్పుకి ఎదురుగా కూర్చొని చూసినా కానీ, ఆ తూర్పుకి ఎదురుగా తిరిగి ఏ కార్యక్రమం చేసినా కానీ అది చాలా పాజిటివ్గా ఉంటుంది. కాబట్టి తూర్పు అనేది అసలు మనకి పాజిటివ్ కాబట్టి మనము TV, fridge అనేది ఎక్కడెక్కడ పెట్టుకోవాలనేది ఒకసారి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది తూర్పు, ఇది పడమట, ఉత్తరం, దక్షిణం, ఇది ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు, మీకు తెలుసు కదా. ఇది తూర్పు, ఇది హాల్ అండి. Hall, kitchen, master bedroom, children bedroom ఇట్లా ఉందనుకోండి ఒక ఇల్లు. ఈ విధంగా వచ్చినప్పుడు మనకి TV అనేది ఇట్లా తీసుకున్నప్పుడు హాల్లో TV పెడితే సాధారణంగా ఎక్కువ మంది హాల్లోనే పెడతారు TV అనేది. TV పెట్టుకోవాల్సుకున్నప్పుడు ఈ భాగాన్ని రెండు, అంటే ఈ గోడని రెండు భాగాలుగా చేసుకోవాలి. అంటే రెండు భాగాలు చేసుకోవాలి. రెండు భాగాలు చేసుకున్నప్పుడు ఇది తూర్పు ఆగ్నేయం అయింది, ఇది ఈశాన్యం, తూర్పు ఈశాన్యం అయింది ఇది. కాబట్టేసి ఇక్కడ మనం TV పెట్టుకోవచ్చు. ఇక్కడ మనము TV పెట్టుకోవచ్చు. TV ఎటు పెట్టుకొని ఈ ఫేసింగ్లో కూర్చొని, అంటే తూర్పు ఫేసింగ్లో కూర్చొని ఇక్కడ సోఫా సెట్స్ చేసుకోవచ్చు మీరు. ఇట్లా కూర్చొని ఈ డైరెక్షన్లో TV ని చూడొచ్చు. తూర్పు ఫేస్లో కూర్చొని ఈ డైరెక్షన్లో TV చూడొచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ కనుక కిటికీ లాంటిది ఏమైనా వచ్చిందనుకోండి, మీకు విండో లాంటిది ఏమైనా వస్తే, ఏడ విండో వచ్చింది, ఏడ పెట్టుకోవచ్చు లేదు, అప్పుడు మీరు ఈ TV ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈ డైరెక్షన్లో తిరిగి మీరు చూడొచ్చు, ఈ డైరెక్షన్లో TV చూడొచ్చు. ఇది హాల్లో అయితే. అదే ఇక్కడ కబ్బోర్డ్లు వచ్చినాయి అనుకోండి, ఏడు కబ్బోర్డ్ వచ్చేసినా ఇటు కబ్బోర్డ్ వచ్చేస్తే ఈ ఫేసింగ్లో పెట్టుకొని ఇటు చూడొచ్చు. ఇకపోతే మాస్టర్ బెడ్రూమ్లో కూడా అంతేనండి. దీన్ని కూడా రెండు భాగాలు చేసుకుంటే TV ని ఇక్కడ పెట్టుకోవచ్చు, TV ఇక్కడ పెట్టుకోవచ్చు. లేదు ఇక్కడ కనుక బాత్రూమ్ లాంటిది వచ్చిందనుకోండి, టాయిలెట్ లాంటిది ఒకటి వచ్చిందనుకోండి, ఇక్కడ టాయిలెట్ వస్తే అప్పుడు ఏడ ఏర్పాటు చేసుకోండి, టీవీని ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. ఇది ఫస్ట్, ఇది సెకండ్. ఇది కూడా ఇక్కడ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఉండి ఇక్కడ సెకండ్ ప్రయారిటీ. ఈ బెడ్రూమ్లో కూడా అంతే, ఇక్కడ పెట్టుకోవచ్చు TV అనేది, ఇది ఇక్కడ పెట్టుకోవచ్చు TV అనేది, ఇక్కడైనా పెట్టుకోవచ్చు. అది TV అనేది ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంకొకటి, TV అనేది ఎప్పుడు సౌత్ సైడు TV అనేది పెట్టరాదు. ఎప్పుడైనా సరే మనము సౌత్ సైడు ఫేస్ పెట్టేసి చూడటం అనేది నెగిటివ్ ఎనర్జీ. అంటే ఉత్తరం సైడ్ కూర్చొని సౌత్ని చూడటం అనేది అది నెగిటివ్ ఎనర్జీ కింద వస్తుంది. ఎందుకంటే అది యమస్థానం కాబట్టి ఎక్కువ ఆడ కూర్చుంటే నెగిటివ్ ఎనర్జీ అటు ఇటు అటు చూస్తూ ఉంటే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి మనము సౌత్ సైడ్ అనేది TV పెట్టకపోవడమే మంచిది. కుదిరితే ఈస్ట్ సైడ్ అని పెట్టుకోవాలి, లేదంటే నార్త్ సైడ్ అని పెట్టుకోండి. అంటే ఉత్తరం సైడ్ అని పెట్టుకోవచ్చు, లేదంటే తూర్పు సైడ్. ఫస్ట్ తూర్పు సైడ్కి ఇవ్వండి. తూర్పు సైడ్ కుదరకపోతే ఉత్తరం సైడ్ పెట్టుకోవచ్చు. ఎక్కడైనా సరే ఫస్ట్ తూర్పుకి ఇచ్చేసి తూర్పు కుదరకపోతే ఉత్తరం సైడ్ పెట్టుకోండి, అంతేగాని సౌత్ సైడ్ అసలు పెట్టద్దు. మాస్టర్ బెడ్రూమ్ కూడా అంతే, కుదిరితే తూర్పు సైడ్ పెట్టండి. ఇక్కడ బాత్రూమ్ లాంటిది టాయిలెట్ లాంటిది వస్తే నెక్స్ట్ ఉత్తరం సైడ్ పెట్టండి, అంతేగాని సౌత్ సైడ్ మటుకి పెట్టద్దు. సౌత్ అనేది నెగిటివ్ ఎనర్జీ, ఈస్ట్ అనేది పాజిటివ్ ఎనర్జీ. కాబట్టి fridge విషయంలోకి వచ్చేస్తే fridge అనేది బరువైన వస్తువు కాబట్టి fridge స్థానం వచ్చేసరికి వేరే ఉంటుంది. ఆ TV అంటే పూర్వకాలంలో లావుగాను కొంచెం హెవీగాను హెవీ వెయిట్గాను పెద్ద పెద్దగా ఉండేవి. ఇప్పుడు వచ్చే టీవీలు మొత్తం అన్నీ ఎల్సిడి ఎల్ఈడీలు వచ్చినాయి కాబట్టి తక్కువ వెయిట్ ఉంటుంది. కాబట్టి ఆ టీవీలు అనేవి మనము తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ పెట్టాము ఎక్కడైనా సరే. ఎందుకని ఇప్పుడు వచ్చే లేటెస్ట్ టెక్నాలజీ టీవీలు అనేది ఎల్సిడి ఎల్ఈడి వస్తున్నాయి కాబట్టి అవి పెద్ద బరువు ఉండవు కాబట్టి మనము తూర్పుకి ఉత్తరానికి పెట్టాము. ఎందుకంటే తూర్పు ఉత్తరం అనేది మనం బరువు పెట్టకూడదు కాబట్టి అవి పెద్ద బరువు కాదు కాబట్టి పెట్టేసాము. కానీ ఇక్కడ fridge విషయంలోకి వచ్చేసరికి fridge అనేది డిఫరెంట్గా ఉంటుంది. Fridge అనేది కొంచెం హెవీగాను ఎత్తుగాను బరువైనది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో అంతా స్టోరేజ్ పెట్టేసి హెవీ బరువు అవుతుంది. అది కాక ఇప్పుడు వచ్చే ఫ్రిడ్జ్లు కూడా ఎత్తుగాను ఉంటున్నాయి కాబట్టి ఈ fridge అనేది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి అదే fridge వచ్చేకి వంటగదిలో వచ్చేకి ఇక్కడ నుంచి పడమటకి మనం పెట్టుకోవచ్చు. Fridge అనేది ఈ డైరెక్షన్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అది హెవీగా ఉంటే బరువుగా ఉంటుంది. అంటే ఈ రూమ్కి వచ్చేసరికి, ఈ రూమ్కి వచ్చి కిచెన్కి వచ్చేసరికి ఇది పడమట, అంటే వెస్ట్ వచ్చేసరికి వెస్ట్ మనము ఇటు దక్షిణము, పడమట దక్షిణం అనేది బరువైన వస్తువులు పెట్టుకోవచ్చు కాబట్టి అందుకని చెప్పేసి ఇక్కడ పెడతాం మనం. అందుకని ఇక్కడ పెడతాం మనం. హాల్లో కూడా అంతే, హాల్లో అయినా సరే మీరు కనుక ఇక్కడ ఖాళీ కనుక ఉంటే ఇక్కడ కూడా fridge పెట్టుకోవచ్చు. ఖాళీ ఉంటే fridge పెట్టుకోవచ్చు. ఇటైనా సరే ఇక్కడ వరకైనా సరే fridge అనేది హాల్లో అయినా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది బరువైన వస్తువు కాబట్టి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇంటి మొత్తానికి కాదు, ఏ రూమ్కి ఆ రూమ్ చూసుకోవాలి. ఈ fridge విషయంలో వచ్చేసరికి ఏ రూమ్కి ఆ రూముకి, పడమట వాళ్ళకి దక్షిణం వాళ్ళకి, ఇక్కడ కూడా అంతే, కిచెన్లో కూడా పడమట వాళ్ళకి దక్షిణం వాళ్ళకి ఏ రూమ్కి ఆ రూమ్ చూసుకోవాలి, అంతేగాని ఇంటి మొత్తానికి చూసుకోకూడదు. ఈ విధంగా ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి.